చేసుకుందాం పిల్లరా ఈ రోజు దేవుని యొక్క వాక్యం సామెతలు గ్రంథం పద్నాలుగవ అధ్యాయంలో నుంచి పదిహేనవ మాటను ధ్యానం చేసుకుందాం సామెతలు గందమో పద్నాలుగవ అధ్యాయం పదిహేనవ వాక్యం జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును వివేకైనవాడు తన నడతలను బాగుగా కనిపెట్టును స్తోత్ర ఏంటంటే జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును వివేకైనవాడు తన నడతలను బాగుగా కనిపెట్టును అంటే చూడండి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా ఈ మాట చాలా అవసరం కదా యొక్క జీవితానికి మనం ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు ఏది అవసరం ఏది అవసరం లేదు అవన్నీ కూడా మనకు చాలా అవసరం ఈరోజు దేవుని యొక్క వాక్యం జ్ఞానం లేకుండా ఉంటే వాడు మూర్ఖుడు అనమాట భక్తిహీనుడు బలహీనుడు వాడు ఏం చేస్తానంటే ప్రతి మాటను నమ్ముతూ జ్ఞానం లేని వాడు ప్రతి మాటను నమ్ముతూ వివేకైన వివేక్ అయిన వాడు ఏం చేస్తాడంట తన నటకలను బాగా కనిపెట్టుకున్నాడు స్తోత్రం కలిగిన గాక కాబట్టి పిల్లల దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏంటంటే మరి సామెతల అందం ఇరవై రెండవ అధ్యాయం మూడవ చూసినట్లయితే వాక్యం సెలవిస్తుంది బుద్ధిమంతులు అపాయం వచ్చిన చూచి దాగును జ్ఞానం లేని వారు యోచింపుగా ఆపదలో పడుతున్నారంట చూడండి మొట్టమొదటిగా బుద్ధిమంతుడు ఆపదలో చూసి దాక్కుంటాడంట కీళ్ళలోంచి తప్పించుకుంటాడంట అలాగే బుద్ధిహీనుడు ఏం చేస్తాడంట ప్రతి మాటను నమ్ముతాడంట అలాగే ఆలోచన లేక యోచించగా ఎక్కడ పడతాడంట ఆపదలో పడతారంట స్తోత్రంగంలో కాబట్టి ఈ రోజుల్లో మరి ముఖ్యంగా మనం భయంకరమైన దినాల్లో ఉన్నాం బహు భయంకర రోజుల్లో ఉన్నాం కాబట్టి ఈ రోజుల్లో మనం ఎంతైనా కూడా దేవుని యొక్క మాటను బట్టి ముందుకు సాగటం తెలివిగా ఉండటం జ్ఞానంగా ఉండటం వివేకంగా ఉండటం చాలా అవసరం ఎవరి కోసం కాదు మన కోసమే మన బ్రతుకు కోసమే మన కుటుంబం కోసమే మన జీవితం కోసం బహు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అని ప్రభు పేట మనం చేస్తాను వాక్యం సెలవిస్తూ ఉంది ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము పదమూడు వచ్చిలో ఈ మాట రాయబడుతుంది ఆమోస గ్రంథము మరి చిన్న ప్రవర్తన గ్రంథమైన ఆమోస గ్రంథంలో చూసినట్లయితే ఆమోస గ్రంథము ఐదవ వచ్చాయం వచ్చే దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది అంటే ఇది చెడు కాలము కనుక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరకుంటును ఏంటంట ఆమోస్రంథం ఐదవ చాలా పదమూడు వచ్చిన ఏమో రాయబడుతుందండి ఇది చెడు కాలము కావున కనుక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరకుండను ఏమండి చెడు కాలంలో బుద్ధిమంతుడు తొందరపడి నడవడు చలికాలంలో మరి బుద్ధిమంతుడు పరుగులు తీయడు కాలాన్ని బట్టి నడిచేవాడే బుద్ధి కలవాడు కాలాన్ని బట్టి మరి మెలిగేవాడి జ్ఞానం కలవాడు కాబట్టి ఉదయకాల సమయంలో మరి దేవుని యొక్క వాక్యం ఏంటంటే మనం కాలాన్ని దృష్టిలో పెట్టుకొని మనుషులను దృష్టిలో పెట్టుకొని సమాజం దృష్టిలో పెట్టుకొని మనం ముందుకు సాగితే ఎంతైనా మంచిదని చెప్పేసి అని ప్రభు పెట్ట మనం చేస్తూ ఉన్న దేవుణ్ణ మనకి మహిమ కాక ఇది చెడు కాలం ప్రియులారా ఆమస్కరణ ఐదో వచ్చి పదమూడు వచ్చిన ప్రకారం ఇది చెడుకాలం కాబట్టి ఈ కాలంలో బుద్ధిమంతులు చాలా జాగ్రత్తగా ఉండాలి మౌనంగా ఉండాలని చెప్పేసి అని వాక్యం చదివిస్తుంది అలాగే మధురి వ్యవహార పత్రిక నాలుగవ వచ్చే మధుర వచ్చిన ఒకసారి గమనించుకున్నట్టు ప్రియలారా వాక్యం రాయబడుతుంటే రాయపడుతుంటే ప్రియులారా అనేకలైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళినారు ఎవండి అనేకలైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించాలని వాక్యం చవిస్తుంది అనేక దురాత్తులు మన అబద్ధ ప్రవర్తనలో లోపలికి వెళ్ళారు కాబట్టి ప్రతి ఆత్మను నమ్మక ఎవరిని పడితే వాళ్ళని నమ్మకూడదు ఎవరిని పడితే ఎవరు పడితే వారి మాటలు నమ్మకూడదు ఎందుకంటే చెడు కాలంలో ఉన్నాం ఎంతో భయంగా ఒకరి మీద ఒకరు లేచేటువంటి ఒకరి మీద ఒకరు చెప్పుకునేటువంటి పరిస్థితుల మధ్యలో మనం ఉంటా ఉన్నాం ప్రియుల ఈ రోజుల్లో యథార్థతుల్ని కనిపెట్టడం చాలా కష్టకల కష్టతరమైనటువంటి కాలం ఎందుకంటే ఎవరికి వారే స్వార్థం కలిగి ఎవరికి వారి వాళ్ళ ఆలోచనను బట్టి ఎవరికి వారే ఎవరి మీద ఎలాగ ఒక ఆఫీసులో కానివ్వండి పనిచేసే ప్రాంతాల్లో కానివ్వండి స్నేహితులు కానివ్వండి లేకపోతే కుటుంబ సభ్యులు కానివ్వండి మెప్పు పొందుకోవటానికో లేకపోతే ఎదుటివారి అనదొక్కలనో లేదా ఎదుటివారిని డ్యామేజ్ చేయాలనో ఎదుటివారిని బలహీనం చేయాలనో ఎదుటివారి ఇమేజ్ని చెడగొట్టాలనో ఏం చేస్తానంటే లేనిపోని మాటలు సృష్టించే రోజుల్లో మనం ఉంటా ఉన్నాం కాబట్టి ప్రియులరా అనేకలైన అబద్ధ ప్రవక్తల అబద్ధ ప్రవక్తల లోకంలోనికి బయలువెళ్లి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలో దేవుని సంబంధమైన కావో పరీక్షించాలని వాక్యం చాలిస్తుంది ఎవరి మాట వారు పడితే వారి మాట నమ్మకూడదు ఎవరు బోధన పడితే వారి బోధన కూడా నమ్మకూడదు ఎందుకంటే మరి అటువంటి చెరగొట్టే బోధల కాలంలో మనం ఉంటా కాబట్టి వాక్యం విన్నా బోధ విన్నా మనుషుల మాటలు విన్నా అది దైవ సంబంధమైనటువంటి మాటో కాదో దైవ సంబంధమైన బాధో కాదో దైవ సంబంధమైన వాక్యమో కాదనే విషయాన్ని మనం గుర్తిరిగి గుర్తించి అప్పుడు దాన్ని పరీక్ష చేసి నమ్మితే అది మనకి శ్రేష్టమైనదని వాక్యం సరి కాబట్టి కాబట్టి ఉదయకాశం జ్ఞానం లేకుండా ఉండదు జ్ఞానలేని ఏం చేస్తాడు ఎవరు చెప్పినా నమ్మేస్తాడు జ్ఞానం లేనివాడు ఎవరు చెప్పినా నమ్మేస్తాడు వివేకాడు ఏం చేస్తాడు అసలు ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది ఏ ఎవరు ఏంటి అనేది గమనిస్తాడు కనిపెడతాడు ఇప్పుడు నీకు వివేకం ఉందనుకో నువ్వు ప్రతి ఒక్కరిని నువ్వు గమనించుకోగలుగుతావు నువ్వు ప్రతి ఒక్కరిని పసిగట్టగలుగుతావు నువ్వు ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ తారతమ్యాన్ని తేడాన్ని నువ్వు పసిగట్టగలిగి నువ్వు ఏం చేస్తావు అంటే కష్టంగా నష్టంగా నువ్వు వాటికి దూరం అయిపోతావు కానీ జ్ఞానులైనడు ఏం చేస్తాడంట వాడు ప్రతి మాట నమ్ముతాడంట ప్రతి ఒక్కరిని నమ్ముతాడంట ఎవరు ఎవరు చెప్పి వాడు నమ్ముతాడంట నమ్మేసేసి ఏం చేస్తాడు కీడులో పడతాడు వాడికి భయం ఉండదు తెలివి చే తప్పించుకోవాలన్న ఆలోచన ఉండదు జ్ఞానం ఉండదు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తాడు నమ్మినప్పుడు ఎవరు చెప్పిన ప్రకారం వాడు నమ్మేమిస్తాడు పాడైపోతారు అని కాబట్టి ఈ ఉదయ సమయ దేవుడినితో మాట్లాడుతున్న మాట ఏంటంటే దేవుని ఎందుకు భయం భక్తి కలిగి జ్ఞానం కలిగి మరి వివేకం కలిగి నువ్వు తప్పించుకొని జాగ్రత్తగా ఆశపడుతున్నావా లేకపోతే జ్ఞానం లేనివాడిగా మూర్ఖుడిగా ఉండి ఎవరు పడితే వాడి మాట నమ్మి ఎవరు చెప్పిన దా ఎవరు చెప్పిన దారిలో ఆ దావలో బట్టి వెళ్ళి మరి దేవుని యొక్క వాక్యం విరుద్ధంగా నాశమైపోవాలని కోరుకుంటున్నావు నువ్వు ఆలోచించుకోవాలి ఇది మన చేతిలో నేను పిల్లలు వాక్యం ఎక్కడ మన ఎదురుగానే ఉంది మరి జీవ మార్గం మన ఎదురుగానే ఉంది మరణ మార్గం మన ఎదురుగానే ఉంది నిర్ణయించుకోవాల్సింది మనమే మూర్ఖుడిగా ఉండాలనుకున్నావా కలవడగా ఉండాలనుకున్నావా జ్ఞానం కలవడగా ఉండాలనుకుంటే దేవుని మాట నమ్మాలి దేవుని వాక్యం చదువుకోవాలి దేవుని నడుచుకోవాలి అదే నాకు దేవుడు అవసరం అన్నాడు ఎలా వాడు మూర్ఖుడు వాడు అజ్ఞానుడు వాడు భక్తిహీనుడు కాబట్టి వాడు అంతం ఎప్పుడు ఎలా ఉంటుంది ఎవరికి తెలియదు కాబట్టి ఉదయకాల సమయంలో నీవు ప్రతి మాటను నమ్మకుండా వివేకం కలిగి నడతలని జా నీ నడతన కనిపెట్టుకోవాలి ఎదుటివారి నడతనలు కనిపెట్టుకోవాలి కనిపెట్టి ఇది దేవుని ఆత్మ లేకపోతే మరి దేవుని దేవుని సంబంధంగానే ఆత్మ అని చెప్పేసి వివేకం చేసుకొని ముందు నడిస్తే ఇది చెడు కాలం కాబట్టి చాలా నీకు మంచిదని చెప్పేసాను దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఈ చెడు కాలంలో తగిన రీతిగా నడవడానికి దేవుడు నీకు సహాయం చేయను గాక కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందామా పరిశుద్ధుడ ప్రేమగా తన కృపగల దేవా నీ నామానికి మహిమ కలుగును గాక ఉన్నవాడా అనువాడా మీ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను ఉన్నాను తండీ ఉదయకాల సమయంలో ప్రభువ జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్మును అని నీ వాక్యం సెలవుస్తుంది తండీ అలాగే వివేక్ అయిన వాడు తన నడతలను బాగుగా కనిపెట్టిన వాక్యం సెలిస్తుంది ఈ వాక్యం వింటున్న చూస్తున్న బిడ్డలందరూ కూడా బహు వివేకవంతులుగా ఉండును గాక బహు జ్ఞానవంతులుగా గాక ఏది పెడితే అది నమ్మక ఎటువైపు పడితే అటువైపు పరిగెత్తగా సత్యం వైపు వై వాక్యం వైపు తండ్రి సజీవుడిని మీ వైపు పరిగెత్తడానికి సహాయం చేయండి ప్రభుత్వం నింపండి బలపరచండి మహిమగల్ని హస్తము మహిమగల్ని బాగు చాపండి వందనాలు తెలుస్తూ ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి వర్దలు చేయమని యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థించి వేడుకుంటాము తండ్రి